ప్రస్తుతం రాజకీయాల్లో రాజకీయాలకు సంబంధించి అసభ్యంగా మాట్లాడకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే, అటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, అసభ్యతతో కూడిన రాజకీయాలకు దూరంగా జరగాలి అనే విధంగా అన్ని వైపుల నుంచి కనీసంలో కనీసమైన 2-3 రోజుల నుంచి అయినా చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు సాక్షాత్తు కేంద్ర మంత్రి, కేంద్ర సహాయ మంత్రి, ఉక్కు శాఖ సహాయ మంత్రి, నర్సాపురం బీజేపీ ఎంపీ గారు శ్రీనివాస్ వర్మ తాను మాట్లాడుతున్నటువంటి మాటలు ఒక కేంద్ర మంత్రి విధంగా ఎలా మాట్లాడతారో మనకైతే అర్థం కాదు. మాజీ మంత్రి వైసీపీ నేత కారుమూరి నాగేశ్వరరావు గారిని ఉద్దేశించి ఈ కేంద్ర మంత్రి గారు అయితే, ఈ పిచ్చి నా కొడుకు త్వరలో జైలుకి వెళ్ళి చిప్పకూడు తింటాడు, ఈ పిచ్చి నా కొడుకు త్వరలో జైలుకి వెళ్ళి చిప్పకూడు తింటాడు, రే ఇర్రి డాష్, ఇంక మనం ఆ పదం వాడలేము, రే ఇర్రి డాష్ అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో, లేదంటే నాలుక కోసేస్తాం, కాళ్ళు చేతులు నరికేస్తాం. ఏం భాష సార్ ఇది? అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో, నాలుక కోసేస్తాం, కాళ్ళు చేతులు నరికేస్తాం, ఈ పిచ్చి నా కొడుకు త్వరలో జైలుకి వెళ్తాడు, ఈ ఎర్రి డాష్ అని చెప్పి ఇంత దారుణమైనటువంటి భాషను, అది కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇంకేం హెల్దీ పాలిటిక్స్? ఇంకా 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 అసభ్య పదజాలం ఉండకూడదు అని కనీసం ఈ 2-3 రోజుల నుంచైనా అటువంటి చర్చను స్వాగతిస్తున్న వాళ్ళు పార్టీలకు అతీతంగా మరి కేంద్ర మంత్రి గారి వ్యాఖ్యలను ఖండించరా? అంటే కేంద్ర మంత్రి గారికి ఒక రూల్ ఉంటుందా, ఒక చట్టం ఉంటుందా? వాళ్ళు ఏమైనా మాట్లాడేయచ్చా? వేరే వాళ్ళు మాట్లాడితే మాత్రం ఇంకా కేసులు, అరెస్టు ఇవన్నీ ఉంటాయి. ఒక కేంద్ర మంత్రి నాలుగు కొత్త కాళ్ళు చేతులు నరికేస్తాం, అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో, ఎర్రినా కొడుకా పిచ్చినా కొడుకు ఇటువంటి మాటలన్నీ అంటూ ఉంటే ఒక కారుమూరి నాగేశ్వరరావు గారి దగ్గర ఆగలేస్తాను. పేర్ని నాని అంటూ, కొడాలి నాని అంటూ, అనిల్ కుమార్ అంటూ, రోజా అంటూ అందరి మీద కూడా నోరైతే వారేసుకున్నారు గట్టిగానే. మరి కేంద్ర మంత్రికి వైసీపీ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారికి మధ్య ఇంకేమైనా వ్యక్తిగత తగాదాలు ఉన్నాయేమో మనకేమో తెలియదు, కానీ ఈయన నోరు తెరిస్తే నరుకుతా, నాలుగు కొత్త చేతులు నరుకుతా అంటూనే ఉన్నారు కేంద్ర మంత్రి హోదాలో.